మన యేసన్న
ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారం
గర్భాన పుట్టెను.
ఇదిగో భయపడక
వినుడి నా వార్త మహా సంతోష మీరే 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 పట్టుకోండి, అందరు చేసి పట్టుకోండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Jesus. May God, may God. Sugar ఉంది కదా అని ఇటు పెట్టారు. God bless to you Jesus, may God bless, many greeting to you, hallelujah to you, many greeting. మన యేసన్న ఈ దినం పుట్టెను మన. అందరు నాన్న చేపట్టుకోండి, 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 అందరు పట్టుకోండి. అది ఇదిగో భయపడ మహా సంతోషకరమైన. ఓకే, ప్రార్థన. కృపామయుడు ప్రేమ గల దేవా, నీ పాదాలు స్తుతి స్తుతి స్తోత్రం. ప్రభుకుమారయ్య గారిని ఆయన భార్య బిడ్డను దీవించి సహాయం చేయి. గృహాన్ని దీవించి ఆశీర్వదించు. ఆయురారోగ్యాలు ఇచ్చి బిడ్డను దీవించి సహాయం చేయి. ఎటువంటి బలహీనత లేకుండా నీ కాపుదల ఇచ్చి గత సంవత్సరం అంతా కాపుదల ఇచ్చేవాం. ఈ నూతన సంవత్సరం కూడా నీ కాపుదల వేయం. దురాత్మ శక్తులు బంధించి శాంతిని సమాధానాన్ని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు. కుమార్తెని, అల్లుడి గారిని, మనవళ్ళ మనవరాళ్ళని, అలాగే ప్రభా కోడల గారిని, ప్రభా బిడ్డలను, కోడలిద్దరిని, ప్రభా కుమారులిద్దరిని దీవించి ఆశీర్వదించు. పరిశుద్ధ సంఘాన్ని, గృహాన్ని దీవించు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే స్తోత్రం. గాడ్ బ్లెస్ మీ అందరికీ వందనాలు.